హాయ్, నా పేరు హరి. నిన్న జరిగిన ఇండియా పాకిస్తాన్ మ్యాచ్లో జరిగిన విశేషాల గురించి మనతో పాటు పరమహంస్ గారు ఉన్నారు. ఆయన మాటలో తెలుసుకుందాం. హాయ్, నమస్తే.
నమస్తే అండి. ముఖ్యంగా నిన్న మన ఇండియా గెలిచిందంటే మనమంతా గెలిచాం. అందుకే ముందుగా అందరికీ శుభాకాంక్షలు మన భారతీయులందరికీ. ఇది ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ అంటే అది ఫైనల్ అవ్వక్కర్లేదు, మామూలు మ్యాచ్ కూడా, చిన్న మ్యాచ్ కూడా చాలా ఆసక్తికరంగా ఉంటుంది.
అవునండి.
వాళ్ళు మనం అంటే మన ఇండియన్స్ చూస్తున్నారంటే పాకిస్తాన్ చూస్తున్నారు, ప్రపంచం అంతా కాన్సన్ట్రేట్ చేసేదే అది.
అవునండి.
ఈ నాకౌట్ లో కూడా అలా అదేంటి వింతగా వాళ్ళు కూడా అలాగే వేస్తారు.
అవునండి. నేను యాక్చువల్లీ నిన్న దాదాపు 60 కోట్ల మంది చూసారండి.
మన అపోజిట్
వ్యూవర్షిప్ 60 కోట్ల పైగా వచ్చింది.
అంటే చాలా కాలం తర్వాత ఒకటి జరుగుతోంది. అది ఒక రకంగా ఏంటంటే నిజంగా క్రికెట్ పరంగా అయినటువంటి ఒక యుద్ధంలాగా ఉంటుంది.
అవునండి.
వాస్తవంగా చెప్పాలంటే ఇరు దేశాల మధ్య యుద్ధం, మనం ఆ ఉద్దేశంతో ప్లేయర్స్ ఆడపోయినా చూసే వాళ్ళంతా దృష్టి మటుకు అలా ఉంటుంది.
అవును. అవును. అవునండి.
అయితే నిన్న చాలా హైలైట్స్ ఉన్నాయి మనం మాట్లాడుకోవాలంటే.
అవునండి. అవునండి.
చాలా చాలా కాలం తర్వాత అభిమానులందరికీ, ముఖ్యంగా భారతీయులందరికీ మంచి కిక్ ఇచ్చిందనమాట.
అవునండి. అవునండి.
నిన్న చాలా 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 ఇంక అలా అతుక్కుపోయాం. చాలా కాలం తర్వాత ఏం జరుగుతుందో అన్నట్టు అతుక్కుపోయాం.
అవునండి. 2017లో మనం ఫైనల్ ఓడిపోవడం దాన్ని జనాలు బాగా ఇబ్బంది పడ్డారు అప్పట్లో. కానీ నిన్న మ్యాచ్ చూసి చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు.
అంటే ఫైనల్లో ఓడిపోవడం అసలు జీర్ణించుకోలేకపోయాం.
అవునండి. అవును.
మేజర్గా ఏంటంటే ఇంకెక్కడైనా ఓడిపోయాం, ఫైనల్స్
అవునండి. అప్పుడు విరాట్ కోహ్లీ కెప్టెన్సీలోనే మనం ఫైనల్ ఓడిపోయాము.
ఓడిపోయాం. ఆ కప్స్ చాలా తెచ్చుకున్నాం, చాలా ఫైనల్స్ లో ఓడిపోయిన సందర్భాలు ఉన్నా పాకిస్తాన్ మీద మనం ఓడిపోవడం, మన మీద పాకిస్తాన్ ఓడిపోవడం, వాళ్ళు అలాగే ఫీల్ అవుతారు.
అవునండి. అవునండి. అవును. కానీ మనకంటే ఇంకా ఎక్కువ ఉంటది కదండి.
ఎందుకంటే ఉంటుంది, అది తెలియకుండా నర నరాల్లో ఉంటుంది అనమాట.
అవును. అవునండి.
మనకి ప్రత్యర్థుల్లో చూస్తాం, ఆ ప్రత్యర్థి టీంలో చూడరు. మనం కూడా జనం కూడా మిగిలిన ఏ మ్యాచ్లో న్యూజిలాండ్ ఇంకోటి జరిగింది బంగ్లా, వాటిని మనం ఏం లెక్క చేయం.
అవునండి.
ఇప్పుడు మనకి ఆస్ట్రేలియాకి మనకి జరగచ్చు, ఇంగ్లాండ్ ఇంకోటి జరగచ్చు, దాన్ని చూడం. పాకిస్తాన్ అనేసరికి అందరికి కూడా ఒక రకమైనటువంటి ఇది వస్తుంది అనమాట, దాయాదుల పోరు అని కూడా మనకి మీడియా అంతా కూడా ఉంటుంది.
దాయాదుల పోరు కింద. అవునండి. అవునండి.
అయితే నిన్నటి దాన్ని మనం అలా కాదు, ఆ ప్రధానమంత్రి గారి స్టేట్మెంట్ కూడా పాకిస్తాన్ ప్రధానమంత్రి చూసే ఉంటారు.
ప్రధానమంత్రి. అవునండి. మీరు ఇండియా మీద నెగ్గితే
అంటే ఫైనల్ మీరు కప్పు తేకండి, ముందు ఇండియా మీద పెట్టుకు ఓడిపోతే బాగుంటుంది అన్నట్టుగా ఏంటంటే చాలా ఆశ్చర్యకరమైన స్టేట్మెంట్ ఒక ప్రైమ్ మినిస్టర్ లెవెల్లో.
అవునండి. బాగుంది. ఫైనల్కి వెళ్ళకపోయినా పర్లేదు, ఇండియా మీద మాత్రం కంపల్సరీ నెగ్గాలండి. అవునండి.
అంటే ఇది గేమ్, ఇది స్పోర్టివ్గా ఉండాలి, స్పిరిట్ తో ఉండాలి అనేది స్పిరిట్ ఈ పాకిస్తాన్ ఇండియా మధ్య కనపడదు.
ఒక అధ్యక్షుడి హోదాలో ఉండి ఆయన అలా మాట్లాడడం అవునండి.
మాట్లాడడం ఆశ్చర్యం కలిగిస్తుంది, ఎందుకంటే ఎంత తీవ్రత ఉంది దీని మీద.
అవునండి. అవునండి.
అలాగే మనకి కామెంటేటర్స్ కూడా ఇది నిజంగా ఒక యుద్ధంలో చూస్తున్నట్టుగా అనిపిస్తుంది నాకు. ఏదో రష్యా ఉక్రెయిన్ వారికి ఉన్నంత ఇంపార్టెన్స్ దీనికి ఏదో ఉంటుంది, మనకు అర్థం కాదు అసలు.
అవునండి. అవును. <chuckles> అవునండి.
ఇది ఇప్పటి నుంచి కాదు, నేను చూస్తున్న చిన్నప్పటి నుంచి ఇదే గందరగోళంగా ఉంటుంది.
అవునండి. వరుసగా నిన్నటితో 13 టాసెస్ ఓడిపోయారు మన వాళ్ళు కంటిన్యూస్ గా.
అంటే 13తో దరిద్రం పోయింది, 13 ఏదో రాంగ్ నెంబర్ అంటారు.
<laughs> అవునండి.
కానీ మనకేంటంటే మన వాళ్ళు కూడా అక్కడికి వచ్చేసరికి బ్యాటిల్ యుద్ధ రంగంలోకి వచ్చినట్టుగా ఫీల్ అయ్యి ఉంటారేమో. వాళ్ళకి టాసులతోనూ వీటితోనూ పెద్ద వాళ్ళు ఏం ఆలోచించట్లేదు.
అవునండి. అవునండి.
ప్రతి అక్కడ డ్రెస్సింగ్ రూమ్ లో ఏమంటారు కదా, వాటిలో ఎలా గెలవాలో ఇదే డిస్కషన్ ఉండేది. ఇక్కడ మధ్యలో మన ప్లేస్ మధ్య కూడా చిన్న చిన్న లొక్కలొక్కలు ఉన్నా ఇక్కడ వీళ్ళతో వచ్చేసరికి ఈ ఫైట్ వచ్చేసరికి ఫైట్ లాగే ఫీల్ అవుతారు.
అవునండి.
రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ ఏ అభిప్రాయ భేదాలు ఉన్నా ఒకటైపోతారు, ఇంకోళ్ళు ఇంకోళ్ళు ఒకటైపోతారు.
అవునండి.
అంతలాగా ఉండి సమిష్టిగా యుద్ధం చేద్దాం, కొడితే కొడదాం అన్నట్టుగానే నిన్న ఆటలో కూడా అదే కనపడింది.
అవునండి.
ఈ విరాట్ కోహ్లీ ఫామ్ లో లేడు, రోహిత్ శర్మ ఫామ్ లో లేడు, ఇలాంటి మధ్య చూస్తున్నాం.
అవునండి. విరాట్ కోహ్లీ ఫామ్ లో ఉన్నా లేకపోయినా పాకిస్తాన్ తో మ్యాచ్ అనేసరికి కంపల్సరీ తను కంబ్యాక్ ఇస్తాడు కంపల్సరీగా.
మధ్యలో ఇంకా ఇంకా అంటే విరాట్ కోహ్లీ విశ్వరూపం అనేది నిన్న మనం చూసాం.
అవునండి.
పాకిస్తాన్ అంటే అతనిలో కూడా నరనరాల్లో ఏదో ఉద్వేగాలు
అవునండి. మనలో ఎక్కువ టెన్షన్ పెరిగింది, కానీ తను సెంచరీ చేసేదాకా చాలా కామ్ గా ఉన్నాడు.
అంటే
లాస్ట్ లో రోహిత్ కూడా నేనున్నాను కదా, నేను కొడతాను అని ఒక
ఇచ్చాడు. అయితే విరాట్ కోహ్లీ నిన్న మ్యాన్ ఆఫ్ the match అయినా కాకపోయినా అతని గేమ్ లో ఉండే అతని స్పెషాలిటీ అది.
అవునండి.
ఎందుకంటే
ఇప్పటి వరకు ఛాంపియన్స్ ట్రోఫీలో సెంచరీ అనేది లేదు, అది నిన్నటితో తీరిపోయింది కోహ్లీకి.
అంటే ఆయన రికార్డ్స్ కోసం చేయడం ఎప్పుడు చూడలే. ఇప్పుడు 90s లో కూడా అతను అపోజిట్ బ్యాట్స్మెన్ ఎవరు అంటే నువ్వు కొట్టి ముందు విజయం కంప్లీట్ చేసేది, విజయాన్ని తీసుకొచ్చేది, నా సెంచరీ కోసం నువ్వు ఆలోచించకు
అవునండి. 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 ఆ అక్షర్ పటేల్ కూడా నువ్వు సింగిల్ ఎందుకు తీసావు, టూ తీయాలి కదా అని.
వాళ్ళిద్దరి మధ్య అది వెరీ ఇంట్రెస్టింగ్ గా ఉంది.
అవునండి.
ఎందుకంటే అతను స్వార్థంగా ఆడాడు, సెంచరీ కోసం ఆడాడు, తన కోసం ఆడాడు అనే రికార్డ్ ఇప్పుడు విరాట్ కోహ్లీ లేదు.
లేదండి, లేదు.
రెండోది ఏంటంటే చేజింగ్ మెంటాలిటీ.
అవునండి. ఎప్పుడు చేజింగ్ లోనే ఎక్కువ రన్స్ ఉంటాయి.
నిన్న పాకిస్తాన్ తో చేసాడని చెప్పలేము. అతను చేసిన హైయెస్ట్ రన్స్ కూడా చేజింగ్ మ్యాచ్ లో ఆయనకి
అవునండి. 7900 చేంజ్ ఓన్లీ చేజింగ్ లోను.
ఓన్లీ చేజింగ్ లోనే అతను వెళ్ళాడంటే చేజ్ చేసేయాలి, పట్టుకురావాలి.
అవునండి. 27 సెంచరీస్ కూడా చేజింగ్ లోనే చేశాడు.
ఇప్పుడు విరాట్ కోహ్లీ ఉన్నాడంటే చేజింగ్ లో చాలా ఈజీ అయిపోయింది మ్యాచ్.
అవునండి.
వాళ్ళు టార్గెట్ 300 ఇచ్చారా, 350, నిన్న దురదృష్టవశాత్తు 240 ఎంతో ఇచ్చారు. కానీ వాళ్ళు 350 ఇచ్చిన చేజింగ్ అనేసరికి ఇతను ఎందుకు ఒక సింహంలా తయారైపోతాడు.
అవునండి.
ఇంకా ఇంకోటి చేజ్ మాస్టర్ అంటారు.
అవునండి. చేజ్ మాస్టర్ అంటారు కదా నన్ను.
అందుకే రెండోది ఏంటంటే అతనికి నెర్వస్ 90s అంటారు క్రికెట్లో.
అవునండి, అది లేదు.
చాలా మంది 90s ఇప్పుడు ఈవెన్ సచిన్ టెండూల్కర్ కూడా చూస్తే 15, 16 మ్యాచ్ల్లో 94, 98 అలా అవుట్ అయిపోయాడు.
99 దగ్గర కూడా చాలా సార్లు అవుట్ అయినా.
సచిన్ అంత మాస్టర్, మనకి గాడ్ ఆఫ్ క్రికెట్, ఆయనే అలా ఉంటాడు.
అవునండి. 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 అవునండి.
కానీ ఇతని దగ్గర అసలు ఆ నెర్వస్నెస్ అనేది అసలు మనకు వన్స్ ఆయన వచ్చి ఫిక్స్ అయ్యి వచ్చాడంటే విరాట్ కోహ్లీని ఆపడం అసలు ఎవరి తరం కాదు.
నిన్న మరొక మైల్ రాయిని కూడా చేరుకున్నారు, 14,000 రన్స్ దాటి.
అది 14,000 రన్స్ అన్నప్పుడు జనాలు అందరూ కూడా ఇది అనుకున్నారు. ఇది తీరా పోతే 51వ సెంచరీ అయ్యేసరికి ఇంకోటి యాక్చువల్గా ఇప్పటిదాకా నేను చూసిన మ్యాచ్లో గెలుస్తామా లేదనే టెన్షన్ ఉండేది.
అవునండి. 51 సెంచరీ సచిన్. అవునండి.
ఇప్పుడు నాకు నిన్న నాకే కదా అందరికీ కూడా విరాట్ కోహ్లీ సెంచరీ అవుతుందా లేదా, 12 బాల్స్ 12 రన్స్ ఇతనికి తగ్గడానికి ఇంకా ఎక్కువ 50 బాల్స్ ఉన్నాయి చేతిలో, కానీ అవసరం ఉంది గెలిచేసాక.
సెంచరీ కోసమే చూసారు అందరూ. అవునండి. ఎక్కడ 12 కొట్టాలి, రన్స్ కూడా 12 ఉన్నాయి. అవునండి. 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 అవునండి.
అలాగా చాలా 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 చాలా
అవును. మళ్ళీ మధ్యలో శ్రేయస్ అయ్యర్ ఒక కంటిన్యూస్ గా 6-4 వేసి తర్వాత అవుట్ అయ్యాడు. వెంటనే హార్దిక్ పాండ్యా వచ్చేటప్పటికి జనాలు అందరూ భయపడ్డారు, ఎక్కడ హార్దిక్ ఫినిష్ చేస్తాడు అని.
కానీ హార్దిక్ చూస్తే కొట్టేసేటట్టున్నాడు, ఒక 4 కొట్టాడు, ఇంక ఇతను ఛాన్స్ ఇచ్చేలా లేడు.
అవునండి. ఆ లేడు అని. అవును.
అది కూడా విరాట్ కోహ్లీ కోరుకోడు, ఛాన్స్ ఏం కోరుకోడు, నా కోసం నువ్వు ఆడకుండా డిఫెన్స్ ఆడు అని చెప్పే మెంటాలిటీ అతనికి కాదు.
అవును. అవునండి. అవునండి. టీం కోసమే చూస్తాడు.
టీం కోసం ముందు గెలిచేసి వెళ్ళిపోతాం మన ఇక్కడి నుంచి, నా సెంచరీలు నా రికార్డులు పక్కన పెట్టేయండి అన్న టైప్లోనే ఉంటుంది.
అవునండి.
కాబట్టి అలా చూస్తే నేను చాలా ఆనందాన్ని ఇచ్చింది.
అవునండి.
క్రికెట్ గేమ్గా మనం ఎంజాయ్ చేసాం.
అవునండి.
ఒకటేమో మన దాయాదులు ఎప్పటి నుంచో మనకి ప్రత్యర్థులు అయినటువంటి పాకిస్తాన్తో గెలవడం ఒక ఎత్తు అయితే, అంటే డబల్ బోనాంజా అయిందనమాట క్రికెట్ లవర్కి.
అవునండి. అవునండి.
రెండోది విరాట్ కోహ్లీ చేస్తాడు, ఆఖరికి అక్కడ కూర్చున్న రోహిత్ శర్మ కూడా నవ్వుతూ ఏం చేస్తాడు ఇది కొట్టు నువ్వు ఆగరా నువ్వు అంతలో కూడా సో నిన్న గెలుపు ఎలాగో తెలిసిపోయింది మనకి, గెలుపు తెలిసిపోయింది
ఇంకెంతసేపు వస్తావు కొట్టు, గాల్లో కొట్టు అని అనడం. అవునండి. అవును. అందరూ కోరుకున్నది ఒకటే, కోహ్లీ సెంచరీ అవ్వాలి.
అది కోరుకున్నాం. అది విచిత్రం, ఎప్పుడు ఎక్కడ ఉండదు అది.
అవునండి. అవునండి.
కోహ్లీ అయితే బాగుండు, ఛాంపియన్షిప్ లో లేదు, సెంచరీ లేదు ఇప్పటిదాకా, మనవాడు అవ్వాలి, ఆ టైప్ లోనే మనం ఉన్నాం తప్పితే నిజంగా రియల్ ఇంట్రెస్టింగ్.
అవునండి. అవునండి.
ఇందులో కూడా చూస్తే నిన్న 2-3 హైలైట్స్ మనకు కనపడ్డాయి.
అవునండి. మన మన హైదరాబాద్ నుంచి మెగాస్టార్ చిరంజీవి గారు, సుకుమార్ గారు, అలాగే నారా లోకేష్ గారు అవునండి.
ఎందుకంటే దుబాయ్ మొత్తం వెళ్ళారు, సరదాగా వెళ్ళారు. చిరంజీవి గారు నవ్వుతూ చూశారు, ఆ 2-3
అవునండి. చిరంజీవి గారు పక్కన ఒక పక్క తిలక్ వర్మ, ఒక పక్క అభిషేక్ శర్మ కూర్చుని ఫొటోస్ దిగడం అది చాలా.
కూర్చొని ఎంజాయ్ చేస్తున్నారు. ఆయనే ఒక రకమైన మోటివేషన్ రకంగా చెప్పాలంటే మనలాంటి వాళ్ళకి ఆ క్రికెట్ చూడడం, ఆయన ఎంజాయ్ చేయడం.
అవునండి. అవును. అవునండి. అవునండి.
ఇంత ముందుగా ఆయన సినిమా వాళ్ళ క్రికెట్కి వెళ్ళడం తప్పితే వెంకటేష్ బాబు ఎక్కువ వెళ్ళడం చూసేవాడు, అతను చాలా ఇంట్రెస్ట్గా వెళ్తాడు.
వెంకటేష్ ప్రతి మ్యాచ్కి వెళ్తారండి.
ఈ చిరంజీవి గారు ఇలా వెళ్ళడం నేను బహుశా ఇదే చూడడమేమో, ఎంత ముందు వెళ్ళడమో ఆయన నాకు తెలియదు.
అవును, వెళ్తారు. అవునండి.
కానీ
అవును. రేర్ గా ఎప్పుడు చూడలేదు, ఫస్ట్ టైం అందరు చూడడం.
క్రికెట్కి ఆయనకి అంత టైం ఉండదు, అంత మరి ఇంట్రెస్ట్ ఉండదు లేదో తెలియదు.
అవునండి.
కానీ నిన్న మటుకు చూశాడు. అయితే అక్కడ మన ఈ ఆంధ్ర రాజకీయాలు కూడా కొంచెం కనపడ్డాయి విచిత్రంగా.
అవునండి.
మన అంబటి రాయుడు గారు మన వెటరన్ క్రికెటరు, తెలుగైన, ఆయన జనసేన కూడా చేశారు అప్పుడు ప్రచారంలో.
అవునండి. అవునండి. అంబటి రాయుడు
ఆయన ఎందుకు ఈ సుకుమార్ గారు రావడం ఏదో చూసి ఇదంతా పొలిటికల్ స్టంట్ లాగా, ఇది ఒక క్రికెట్ స్టంట్ లాగా, పబ్లిసిటీ స్టంట్ లాగా ఒక కామెంట్.
రావడం ఆయన అదే పొలిటికల్ పబ్లిసిటీ స్టంట్ లా ఉంది అన్నట్టు ఒక
అంటే మన అర్థం
చేయడం జరిగింది. అది అందరూ దాన్ని కామెంట్ చేస్తున్నారు.
మనలాంటి వాళ్ళు ఎందుకంటే ఈ సుకుమార్ని ఉద్దేశించారు, ఎందుకంటే ఈ మధ్యకాలంలో పుష్ప డైరెక్ట్ చేశాడు, చాలా కొంచెం కాంట్రవర్సీ వచ్చాయి కాబట్టి ఈ ఆ కోణంలో కూడా అంటే అంబటి రాయుడు గారు మంచి క్రికెటరు, మంచి మనిషే, కానీ అందులో పబ్లిసిటీ స్టంట్ ఏముంది ఇంకా ఆలోచించాడు.
ఆయన పుష్ప 2తో చాలా మంచి. అవునండి.
ఒక మాట దొరికితే ఒక మాట అందామనే మాట కనపడింది తప్పితే అక్కడ అది కనపడలేదు మనకి.
అవునండి. అవునండి. అలాగే మహాకుంభ మేళలో ఐఐటి బాబాగా మనకి బాగా ఫేమ్ వచ్చిన ఆయన కూడా ఇండియా ఓడిపోద్ది కంపల్సరీ, విరాట్ కోహ్లీ కానీ రోహిత్ శర్మ ఎవరున్నా కూడా కంపల్సరీ ఓడిపోద్ది అని ఒక కామెంట్ చేశారు. తర్వాత ఇప్పుడు ఇండియా నెగ్గడంతో అందరూ ఆయన్ని కామెంట్ చేస్తున్నారు.
అంటే ఐఐటి బాబా అనేది ఇప్పుడు ఐఐటి చదివిన వాళ్ళు చాలా మంది బాబాలు అయిపోయారు, అది ఇది అని మనకి మీడియా చాలా సృష్టి జరిగింది.
అవునండి.
ఈ నిజంగా బాబాగా మారాడు లేదు లేదు కానీ ఆయన ఐఐటి బాబా మీడియా చేసింది ఫస్ట్ ఆఫ్ ఆల్.
అవునండి. అవును.
అఖాడాలు అవి ఉంటాయి, వాళ్ళు యాక్సెప్ట్ చేయాలి, వాళ్ళు ట్రైనింగ్ ఇవ్వాలి, అవన్నీ అయ్యాడు, డిస్క్వాలిఫై వెళ్ళిపోయాడు తెలియదు.
అవును.
అలాగే ఒక పూసలు అమ్ముకునే అమ్మాయి మమత ఎవరో ఈ హీరోయిన్ ఒక ఆవిడ, ఇలా మొత్తం మీద చేశారు.
అవునండి.
అది పక్క మోనాలిసా.
మోనాలిసా.
అయితే అక్కడ చెప్పుకోదగ్గ విషయం ఏంటంటే, మరి అదే మనం నెగిటివ్ పాయింట్ ఎక్కువ గుర్తు పెట్టుకుంటాం. ఐఐటి బాబా ఇలా చెప్తే కొన్ని వేల మంది లక్షల మంది మహాకుంభమేళాలో ఇవాళ పాకిస్తాన్ ఇండియా మ్యాచ్ లో గెలవాలని పూజలు చేశారట.
అవునండి.
మరి ఆసక్తి ముందు వీడి వాగుడు ఏమాటిది, ఏదో పేరు వస్తుందని, ఏదో ఒక ఫేమ్ వస్తుందని ఏ బేస్ మీద చేసినట్టే ఆయన దగ్గర జ్యోతిష్యం లేదు, ఇంకోటి లేదు, ఇంకో అనాలిసిస్ లేదు, ఏం లేదు.
అవునండి. ఫేమ్ వస్తుందని. అవునండి. అవును.
క్యాజువల్ గా ఆయన దగ్గరికి మైకి పెడితే ఇవాళ గెలిచే ఛాన్స్ ఉందని ఒక అభిప్రాయం చెప్పాడేమో, ఆయన విశ్లేషణ కూడా అనలేము.
అవునండి. అవునండి.
కాకపోతే మీడియా అది కూడా రాసుకుంది కాబట్టి అతని మనకి ఇప్పుడు మనకి వేణుస్వామి ఉండేవాడు, ఆయన కూడా ఏవో చెప్తుంటాడు.
అవునండి. అవునండి.
అలాంటి జస్ట్ ఒక రాయి విసరడం అనిపించింది తప్పితే, అయితే ఒక ప్రజలందరూ కాశీలోను ప్రయాగలోను కూడా ఏమిటో అంటే ఎన్నో కోరికలు ఉంటాయి.
అవునండి.
అది కాకుండా ఏది ఇంకోటి మా దేశం సుభిక్షంగా ఉండాలి, ఇంకోటి అలా కోరుకోవడంతో పాటు పాకిస్తాన్ ఇండియా మ్యాచ్లో ఇండియా గెలవాలని కోరుకున్నారని కొన్ని ఆర్టికల్స్ నేను నేషనల్ మీడియాలో కూడా చూశాను.
అవునండి. అవునండి. అవును.
చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది.
అవును.
మరి ఆ ఫలము అంటే దైవబలం మనకి ఎలాగ ఉంటుంది కానీ ఉంటాయి.
అంటే మనకి అలాగే ఎప్పటి నుంచో గ్రేటెస్ట్ రివాల్వర్ కింద చూస్తాం కదండి.
కానీ అయితే ఇక్కడ సమిష్టిగా గెలవడం, విరాట్ కోహ్లీ విశ్వరూపం చూపించడం, ఆయన శ్రేయస్ అయ్యరు అతను చాలా బ్యాలెన్స్గా ఆడడం.
అవునండి. అవునండి. ఆడి ఫస్ట్ లో స్లోగా ఆడినా తర్వాత తను పుంజుకున్నాడు.
ఇంకోటి ఏంటంటే హిట్ శర్మ, రోహిత్ శర్మ, అతను 20 రన్స్ కూడా చాలా ఇంపార్టెంట్గా అనిపిస్తాయి.
అవునండి. అవునండి.
ఎందుకంటే ఫస్ట్ ఓపెనింగ్ ఇచ్చేస్తే జనాలకి వెనకాల ఆటోమేటిక్గా ఓకే కొట్టాడు.
ఫస్ట్ నుంచి అవునండి.
నాకు తెలిసి మొత్తం మ్యాచ్లో సిక్సర్ కొట్టింది ఆయన ఒక్కడే అనుకుంటా, మొత్తం అటువైపు ఇటువైపు కూడా చూస్తే
అవునండి. అవును. లేదండి, మన శ్రేయస్ అయ్యర్ కూడా ఒక 6 కొట్టాడు, అది 102 మీటర్ల దాకా వెళ్ళింది.
కొట్టాడా? కొట్టి ఉంటాడు. అయితే మనకి చూసుకోదగ్గ విషయం ఏంటంటే అందరూ సమిష్టిగా ఆడారు.
అవునండి.
దానికన్నా విశ్లేషించుకుంటే చూసుకుంటే బౌలింగ్ హైలైట్, బ్యాటింగ్ విరాట్ కోహ్లీది మనం చెప్పక తప్పదు.
అవునండి. అవునండి.
బౌలింగ్లో కూడా ఈ కుల్దీప్ కానీ వీళ్ళు కానీ తీసుకుంటే అంటే ప్రతి వింగ్లోనూ వాళ్ళు తేలిపోయారు.
అక్షర్ పటేల్ కానీ. అవునండి.
వాస్తవంగా చెప్తే వాళ్ళకే తెలిసిపోతుంది ఫస్ట్ ఓవర్ నుంచి కూడా మన చేతిలోకి వచ్చేస్తుంది కానీ ఎప్పుడైనా ఏదైనా జరగచ్చేమో భయం ఉంటుంది కదా.
అవునండి. అవునండి. అని ఒక భయం ఉంటది కదా.
అలా బాబరు వికెట్ అమ్మాయ వీడు డేంజరు, వీడు
మళ్ళీ 2 వికెట్స్ పడిన తర్వాత మళ్ళీ
కొంచెం కాన్ఫిడెన్స్, మళ్ళీ వాళ్ళిద్దరూ సెటిల్డ్ అవ్వడం, అరే ఇప్పుడు ఏంట్రా పరిస్థితి అనుకోవడం, ఏదైనా వాళ్ళు టాస్ వాళ్ళు గెలిచి వాళ్ళు వాళ్ళ ప్రమాదం వాళ్ళు తెచ్చుకున్నట్టు అయింది నాకు నేను అనుకోవడం.
సెటిల్ అవడం, రిజ్వాన్. <chuckles> ఓకే.
ఎందుకంటే 240తో ఇంకోటి అవన్నీ పెద్ద పెద్ద విశ్లేషణలు చెప్పారు కానీ ఐదో బౌలరే ఉన్నాడు, ఆరో బౌలర్ వాళ్ళకి లేడు, ఇండియాకి ఏదయ్యాడు ఏదయ్యాడు ఏదో చెప్పారు.
ఆ అవునండి.
కానీ ఎనీథింగ్ నిన్నటి మ్యాచ్ అయితే చాలా హైలైట్.
ఇప్పుడు ఈ రోజు న్యూజిలాండ్ బంగ్లాదేశ్ మ్యాచ్ ఉంది కదండి. ఒకవేళ న్యూజిలాండ్ గెలిస్తే ఇంకా పాకిస్తాన్ ఛాన్సెస్ లేనట్టే.
ఇప్పుడు ఇంకా మనం ఇంకా ఆ కోణం చూడక్కర్లేదు, ఎందుకంటే పాకిస్తాన్ ఇంకా వెళ్ళిపోయినట్టే ఒక రకంగా. ఇక నెక్స్ట్ మనం ఫైనల్కి వెళ్ళిపోయినట్టే. నిన్న 4 పాయింట్లు రావడం, పాకిస్తాన్ గెలిస్తే వాడు 2 మ్యాచ్లు గెలిస్తే వీడు 2 మ్యాచ్లు ఓడిపోతే ఈ ఈక్వేషన్ లో పాకిస్తాన్కి ఇంకా ఛాన్సెస్ ఇంట బాట పెట్టేట్టే.
ఓకే, ఇంటి బాట పట్టినట్టే అంటారు.
నిన్నటితో వాళ్ళే డిసైడ్ అయిపోయి ఉంటారు.
ఓకే.
ఇంకా ఫైనల్లోకి రావడం ఏదో అద్భుతం జరగాలనుకోవడం ఈ సమయంలో అవివేకమే. ఎందుకంటే న్యూజిలాండ్ కూడా మంచి ఫామ్లోనే ఉంటుంది, పెద్ద జట్టే.
ఓకే అండి. ఇంకా అవునండి.
ఇంక ఈ బంగ్లాదేశ్ ఇలాంటివన్నీ చేతులు ఎత్తేస్తాయి తప్పదు.
అవునండి.
గెలిచేసి న్యూజిలాండ్ ఇంకోటి కూడా ఓడిపోయి ఇవన్నీ మనకి ఊహాజనితాలే తప్పితే చాలా వాస్తవ దూరాలు ఇవన్నీ.
అవునండి. సరే. అవునండి.
మనం చెప్పలేము. ఖచ్చితంగా ఇప్పుడు మనం చూడాల్సింది చూసాం. నిన్న మ్యాచ్ మనం ఫైనల్ మ్యాచ్గా ఎంజాయ్ చేసాం.
అవునండి. అవునండి.
అదే ఫైనల్ మన కప్పు వచ్చేసినట్టు.
అవునండి.
ఏదేం జరిగినా మనం కోరుకుంది కుంభమేళాలో కూడా ఛాంపియన్ కప్ రావాలి, మనం ఏం కోరుకోలే.
ఓకే.
పాకిస్తాన్ మీద మనం గెలవాలి, ఇదే మన టార్గెట్.
ఓకే అండి.
సో ఇప్పుడు బై డిఫాల్ట్ మన ఇండియన్స్ గెలిచినా ఆనందమే, ఫైనల్ కూడా కాదని అట్లే.
అవునండి.
కానీ wish them all the best Indian టీమ్కి.
అవునండి.
పాకిస్తాన్ అయితే ఇంకా సర్దుకున్నట్టే, నా అంచనా ప్రకారం సర్దుకున్నట్టే, డౌట్ ఏం లేదు.
అవునండి. Okay, thank you.
Thank you.